హాయ్ అండి, నేను మీ Hema. Welcome back to our channel Hema daily vlogs. Good afternoon. అందరూ ఎలా ఉన్నారు? గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నానంటే అనుకుంటున్నారా? ఇది ఆఫ్టర్నూన్ వ్లాగ్ కాబట్టి నేను గుడ్ ఆఫ్టర్నూన్ అన్నాను అనమాట. యాక్చువల్గా మార్నింగ్ అప్లోడ్ అవుతుంది. సో ఇది ఫ్రైడే ఆఫ్టర్నూన్ నుంచి నేను ఏం చేశాను అనేది మీకు చెప్తాను. ఫ్రైడే మార్నింగ్ అయితే నేను నిన్న దొండకాయ ఫ్రై చేశానండి, క్యాబేజీ పచ్చడి అయితే చేశాను. మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళిపోతారు కదా, ఆయన పంపించేశాను. ఆఫ్టర్నూన్ కూడా నేను పిల్లలకి బాక్స్ అయితే ఇచ్చి వస్తూ వస్తూ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటాలు అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే కూరగాయలు అయిపోయినాయి, రైతు మార్కెట్కి ఒకటి వెళ్ళాల్సి ఉంటుంది. శనివారం ఎటు తిరిగి పప్పే కదా అని చెప్పనేసి అయితే టమాటాలు తీసుకొచ్చి 2 అరటికాయలు అయితే తీసుకొచ్చాను, ఫ్రై చేద్దాము అనేసి. అయితే పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి నన్ను స్నాక్ అయితే చేసి పెట్టమ్మా అని చెప్పనేసి అయితే, సర్లే ఈవినింగ్ వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాంలే వచ్చేటప్పటికి అని చెప్పనేసి అయితే నేను అనుకున్నాను. ఇక్కడ టమాటాలు, అరటికాయ ఇవన్నీ కూడా నేను వాటి బాక్సుల్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. మార్నింగ్ వంట అయిన తర్వాత టిఫిన్లు అన్నీ అయిన తర్వాత ఉన్న గిన్నెలు అయితే కడిగేసాను కదా, అవన్నీ కూడా సర్దేస్తున్నాను ఎక్కడికక్కడ. ముందు ఏదైనా పని పెట్టుకున్నామంటే కిచెన్లో అన్నీ ఎక్కడికక్కడ సర్దేసుకుంటే పీస్ఫుల్గా అనుకున్న పని కరెక్ట్గా చేస్తాము అని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఈ కడిగినట్లు ఇక్కడ ఉంచేసుకుని మళ్ళీ కొత్త పని స్టార్ట్ చేసామంటే దాంతో వచ్చే గిన్నెలు అన్నీ కలిసిపోయి చికాకు చికాకుగా అయిపోయి అసలు పొయ్యి పక్కన ఉన్న గట్టు మీద ఎలాంటి ఖాళీ లేకుండా ఉంటే నాకు చాలా చిరాకు వచ్చి బీపీ వచ్చేస్తుంది. అందుకనేసి ముందు క్లియర్ చేసేసుకుందాము, అప్పుడు అసలు పనిలో వేలు పెడదాము అని చెప్పనేసి అయితే నేను అనుకుంటున్నాను. అందుకే గిన్నెలు మొత్తం క్లియర్ చేసేసి ఆఫ్టర్నూన్ తిన్న మిగిలిన అన్నము, పచ్చడి అవన్నీ కూడా చూసుకున్నాను. ఎక్కువగా ఉంటే చిన్న వాటిలోకి షిఫ్ట్ అయితే చేసేస్తాను. సరిపడానే బాక్సుల్లోనే పెట్టేశానంటే అవి అలా ఉంచేస్తాను అనమాట. అంటే కొన్ని కొన్ని మూకిళ్ళలో వండినా కానీ అవి వండిన వెంటనే గిన్నెలోకి షిఫ్ట్ చేస్తాం కదా, అలా చేసేస్తే సరిపోతాయి అని చెప్పని అయితే ఉంచేస్తాను అనమాట. ఇంకా అలాగా మొత్తం ఖాళీ అయితే చేసేసాను. యాక్చువల్గా మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ తనే ఇచ్చొస్తానన్నారు, కాకపోతే నేను ఇవన్నీ తేవాలి కదా, నేను వస్తాను అని చెప్పనేసి అయితే తన స్కూటీ మీదే వెళ్ళేసి పిల్లలకి బాక్సులు ఇచ్చి వస్తూ వస్తూ ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇంతకీ పిల్లలు ఏమడిగారు అనుకుంటున్నారా? పానీపూరి అయితే అడిగారు. ఇంకా మా హస్బెండ్ అయితే పానీపూరి ఇంతకు ముందు రోజుల్లో అయితే ఇప్పించేవాళ్ళండి, అది కూడా మంచిగా చేసేవాళ్ళ చోట ఆపి మరీ ఇప్పించేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అసలు ఏమి ఇప్పించట్లేదు బయట ఫుడ్ అనేది. ఎప్పుడన్నా ఒక్కసారన్నా నేనన్నా ఓకే అని అనుకుంటాను, కానీ ఆయన అలా కూడా ఒప్పుకోవట్లేదు అనమాట. అందుకే పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారని చెప్పనేసి అయితే ఈరోజు పానీపూరి చేద్దాము అని అయితే అనుకున్నాను. ఎలా చేశాను అనేది మీకు సింపుల్గా చెప్పేస్తాను. నేనైతే మైదా పిండి యూజ్ చేయలేదండి, గోధుమ పిండి యూజ్ చేశాను. గోధుమ పిండిలో బొంబాయి రవ్వ వేసి సాల్టు, ఆయిల్ వేసి చపాతీ పిండిలాగా కలిపేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
తర్వాత నేను ఇక్కడ పుదీనా, కొత్తిమీర అవైతే తీసుకుని కట్ చేసుకున్నాను. మనకి వాటర్ ఉంటాయి కదా పానీ, ఆ వాటర్ ఎలా చేసుకోవాలంటే ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొద్దిగా సాల్టు, కొంచెం చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అందులో సరిపడా వాటర్ యాడ్ చేసుకొని వడకట్టేసుకొని వాటర్ అనేవి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వడగట్టపోతే అందులో ఉన్న పిప్పి అంతా కూడా నోటికి తగులుతూ ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే తినొచ్చండి, బాగా పేస్ట్లా చేస్తే. పిల్లలు తినరు, మళ్ళీ వాళ్ళకి నోట్లో వాంతులా చేసుకుంటారేమో నోటికి తగిలేసరి. అయితే నేను వడపోసి పక్కన పెట్టేశాను. అందులో కొంచెం జీలకర్ర పొడి ఉంటే చాట్ మసాలా, కారము, సాల్ట్ చెప్పాను కదా, ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను కుక్కర్లో 2 బంగాళదుంపలు అయితే పెట్టేశాను. బఠానీ ఉన్నాయండి, బఠానీ కూడా వేసుకోవచ్చు మనకి చాట్ టైపులో, కానీ నేను నానబెట్టడం మర్చిపోయాను, అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి నేనైతే ఇంకా బఠానీ వేయకుండా ఒట్టి బంగాళదుంపలతోనే నేను లోపల స్టఫింగ్ లోపల పెట్టేదైతే ప్రిపేర్ చేసేసాను. బంగాళదుంపలు కుక్కర్లో పెట్టి 3 విజిల్లు వచ్చిన తర్వాత దింపేసి అవి తోలు పీల్చేసి పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే బంగాళదుంప ముక్కల్ని మెత్తగా స్మాష్ చేసేసేయాలి. అందులో ఉల్లిపాయ, కొత్తిమీర, కొంచెం సాల్టు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా ఉంటే నిమ్మకాయ కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని మొత్తం చేత్తోనే కలుపుకోవాలండి. మెత్తగా పిసికేసినట్టుగా చేసుకుంటేనే టేస్ట్ అనేది వస్తుంది. గరిటెలతో స్పూనులతో కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది అంత బాగుండదు అనమాట. కొన్ని కొన్ని వాటికి చెయ్యి యూజ్ చేయాల్సిందే, తప్పదనమాట. బయట వాళ్ళు అలా పిసికి పిసికి పెడతారు కదా, అబ్బా అని అనుకుంటాము, కానీ అదే తింటాము. అందుకే చెప్తున్నాను, అందుకే అలా పిసికితేనే చేత్తో ఆ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ నేను చూసా చెప్పాను కదా, వాటర్ అనేవి వడగడుతున్నాను అనమాట. వాటర్ ఆ పిప్పి ఆకు ఎంతైనా పుదీనా పిప్పి అనేది వస్తుంది, కొత్తిమీర పిప్పి వస్తుంది, అవన్నీ పోవడానికి అలా ఇదైతే చేసేస్తున్నాను అనమాట. బంగాళదుంపలు అయితే ఉడికిపోయినాయి ఆల్రెడీ, పక్కన ఆఫ్ చేసేసాను. వాటర్ రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టి ఇంకా బంగాళదుంప మిక్చర్ కూడా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా పూరీలు అనేవి చేసుకోవడం స్టార్ట్ చేయాలి. రెండు కంప్లీట్ అయ్యి పక్కన పెట్టేస్తే పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా పూరీలు స్టార్ట్ చేయాలి. పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేశాను, కానీ నేను గోధుమ పిండితో చేశాను కదా, అంటే తినే సోడా వేయడం మర్చిపోయాను. కానీ మీరు వేయండి చేస్తే, అది తినే సోడా వేస్తే కొంచెం ఇంకా ఎక్కువగా పొంగేవన్నమాట. కాకపోతే నేను గోధుమ పిండి మైదా పిండితో చేసిన బాగా వచ్చేవి. నేను గోధుమ పిండే చేశాను. అది టేస్ట్ బాగుంది, మనకు చూపుకి అందంగా లేకపోయినా కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగుంది. బయట కొన్న పానీపూరి లాగానే బాగుందన్నమాట, నిజంగా చెప్తున్నాను. కానీ ఎవరో ఇదివరకు పాతకాలం సామెత ఒకటి ఉండేది కదా, కడుపులో ఉండి కాపురం చేస్తుందా అని చెప్పని అన్నట్టే ఇప్పుడు మనం షేపులు అందంగా నీట్గా చేసుకుంటే అది హెల్త్కి అంత మంచిది కాదు కదా. అందుకని అది షేప్ రాకపోయినా పర్వాలేదు అని చెప్పనేసి, ఉబ్బపోయినా పర్వాలేదు అని చెప్పని నేను గోధుమ పిండితో చేశాను. పర్లేదండి, బాగానే ఉబ్బాయి, కానీ మరీ అంత బయట పొంగినట్టుగా పొంగకపోయినా పర్వాలేదు. పూరి మనకి ఎలా ఉంటుంది అలా అయితే పొంగాయి. 1-2 అయితే బాగా పొంగాయి అన్నమాట. అంటే అక్కడ ఉన్న పిండి మందం బట్టి కూడా ఉంటుంది కదా, దాన్ని బట్టి పొంగిందనమాట. ఇంకా చూసారు ఇంత పనిలో నాకు కారం బాక్స్లో కారం అనేది నిండుకున్నదనమాట. ఇలాంటప్పుడే వస్తూ ఉంటాయని చెప్పాను కదా. కారం అయితే వేసేసి మొత్తం అంతా పక్కన పెట్టేశాను. ఇంకా పూరీలు అయితే చేద్దామని స్టార్ట్ చేసి పూరీలు చేస్తున్నాను. ఆయిల్ పెట్టాను, అది కూడా హీట్ అవుతుంది కదా, ఈ లోపు వేసేద్దాము అని చెప్పనేసి అయితే పూరీలన్నీ పక్కన చేసి పెట్టుకున్నాను నేను. ఎందుకో ఈరోజు బాగా వాటర్ అవుతున్నాయండి. క్యాబేజీ పచ్చట్లో నెయ్యి వేసుకున్నాను, అందుకని దావత్ ఎక్కువగా అనిపిస్తుంది. పైగా క్లైమేట్ కూడా అసలు నిజంగా చెప్తున్నాను, 3 రోజుల నుంచి విపరీతమైన ఎండ అండి, సమ్మర్ లాగానే ఎండ వేస్తుంది అనమాట. ఇలా ఎండ వచ్చినప్పుడు నాకు ఏమనిపిస్తుందో తెలుసా, మనము ఇప్పుడు బట్టలు ఉతికినప్పుడు తిరిగేసి ఆరేస్తాం కదా, అలా ఇంట్లో ఉన్న అన్నీ కూడా తిరిగేసి ఆరేసేస్తే ఎంత బాగుంటుందో అని అనిపిస్తుంది. ఎండ వస్తే మాత్రం అలా అనిపిస్తుంది. అయితే ఇక్కడ పూరీలు చేసే ముందు నేనేమనుకున్నానంటే ఈ గిన్నెలన్నీ కడిగేస్తాం బెటర్ కదా, ఎందుకంటే అవి చేసి పిల్లలు వచ్చి తినేటానికి మెత్తబడిపోతాయి అని చెప్పనేసి అయితే ఆ గిన్నెలు కూడా నేను కడిగేశాను. ఆ వాటరు ఆలు మిక్చర్ అనేది పక్కన పెట్టేసి మిగిలిన ఎన్ని వస్తే అన్నీ కడిగేసి చపాతీలు చేయడం అయితే పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీకు ఎలా అనిపిస్తుంది ఎండ వస్తే? ఇప్పుడు 2-3 రోజులు వరుస పెట్టి వర్షం వచ్చేసినా చల్లబడి ఉన్నా కానీ నాలుగో రోజు ఎండ వచ్చిందనుకోండి, అబ్బా అనిపించి ఇల్లు మొత్తం ఓపెన్ చేసేస్తాను. ఇంట్లో ఉన్న అన్నీ ఉతకకపోయినా సరే దిళ్ళు, దుప్పట్లు, బెడ్షీట్లు అన్నీ తీసుకెళ్ళి పైన ఎండలో వేసేస్తాను అనమాట. ఎందుకంటే అలా వేసామంటే కొంచెం అవి స్టిఫ్నెస్గా ఉంటాయి, కొంచెం గట్టిగా ఉంటాయి, లేదంటే మెత్త మెత్తగా తడిచిపోయినట్టు చల్ల చల్లగా అనిపిస్తాయి అన్నమాట. అందుకే ఎండ ఎప్పుడు వస్తే అప్పుడు బొంతలు కానీ దుప్పట్లు కానీ ఉతకపోయినా సరే ఎండలో అలా కొంతసేపు వేసేసి అవి గట్టిపడి వేడిగా ఉన్నప్పుడు మడతలు పెట్టి తీసుకొచ్చేస్తాను అనమాట. అలా ఇంట్లో ఉన్నవన్నీ కూడా నేను బయట వేయడానికి ప్రయత్నిస్తాను, మొత్తం వేసేస్తాను మ్యాక్సిమం, ఎంత బాగుంటుందో. అయితే ఇక్కడ పూరీలు చేసినప్పుడు పిల్లలది చిన్న స్నాక్స్ బాక్స్ ఉంటే అదైతే చేశాను, కానీ దాంతో పెద్ద పెద్ద వచ్చేసినాయండి. ఇడ్లీ అంత సైజు అంత పూరీలు అయితే వచ్చేసినాయి. వామో ఏంటి ఎంతెంత వచ్చినాయి, నోరు కూడా సరిపోయేటట్లేదులే అని చెప్పి ఎత్తుక్కుంటున్నాను, వేటితో చేయాలా వేటితో చేయాలా అనేసి. చిన్న టీ గ్లాసులు చూద్దామంటేనేమో అంచు ఉంటుంది కదా, రౌండ్ షేప్ అనేది రాదు, అక్కడ ఇదైపోతుంది. ఏం చేయాలా అని చెప్పని చూస్తే నేను చిన్న చిల్లర చేసుకుంటాను కదా, దాచుకుంటాను కదా గ్రీన్ కప్పు, అది కూడా ఏంటంటే రూమ్ ఫ్రెషనర్ క్యాప్ అనమాట, అది ఉంది. దాంతో అయితే నేను తీసుకుని చేద్దామని చెప్పనేసి అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మొత్తం గిన్నెలని తోమేసి పూరీల దగ్గరికి అయితే వచ్చాను. చూసారు కదా, దాంతో చేశాను, అన్ని పూరీలు అయితే అయినాయి అనమాట. అవి ఫ్రై చేసేసాను, అలా ఉబ్బినాయండి. పర్లేదు, మరీ అంత తప్పల్లాగా లేకుండా కొంచెం పర్లేదు, ఇడ్లీ టైప్లో వచ్చాయన్నమాట. అవైతే ఫ్రై చేసేసి ఆయిల్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు రాకముందే వాటిని గప్చిప్గా దాసేయాలన్నమాట. గప్చిప్పులనే గప్చిప్పులుగా దాసేయాలి, ఎందుకంటే వాళ్ళు చూసారంటే ఇంకా ఆపలేము వాళ్ళని.
అందుకనేసి నేను చక్కగా ఒక ప్లాస్టిక్ దానిలో సైడ్కి పెట్టి మూత ఫుల్గా వేయలేదు. వేడి మీద ఉన్నాయి కదా, మెత్తబడిపోతాయి, చెమట పట్టేస్తుంది ఆ నీళ్ళు వచ్చేసి అని చెప్పనేసి అయితే సైడ్గా పిల్లలు వచ్చేటప్పుడు గప్చిప్గా దాసేసాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత బ్యాగులు, స్నాక్స్ బాక్సులు అన్నీ తీసేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి వాళ్ళకి మన హెల్దీ లడ్డు ఉంది కదా అదైతే పెట్టేసి పపాయ ముక్కుంటే చిన్నది నా వాటా పెట్టేశాను అనమాట. అది తిన్నారు. తిన్నా కొంతసేపటికి వాళ్ళకైతే సర్ప్రైజ్ ఉంది, మీరు చదువుకుంటూ ఉండండి, నేను సర్ప్రైజ్ తీసుకొస్తానని చెప్పని పానీపూరి అయితే తీసుకొచ్చాను. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాన్న ఇలా మరీ పొంగలేదు నాన్న బయటలాగా అని చెప్తే, పర్లేదమ్మా హెల్దీయే కదా, మైదా వద్దులే అని చెప్పనేసి అయితే అన్నారు. వాళ్ళకి అలవాటు అయిపోతుంది, మనం ఏది చెప్తే అదే అలవాటు అవుతుంది అనమాట. మనం చెప్పకపోతే దానికే ఇష్టపడతారు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి 7, 7:30 అవుతుంది కదా, అప్పటికి ఆ పిల్లలు అన్నం తినే టైం అవుతుంది, ఇది అది ఇబ్బంది పెడతారని అయితే వాళ్ళకి 6 ఆ టైంకి అయితే పెట్టేశాను. వాళ్ళతో పాటు నేను కూడా ఒక 2-3 టేస్ట్ అయితే చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్. కాకపోతే వాటర్లో కొంచెము పచ్చిమిరపకాయ మంట అనేది ఎక్కువైంది, అది తగ్గితే ఇంకా సూపర్ ఉంటుంది. అసలు బాగుందండి. ఆ మంట పెద్ద లెక్కేమీ కాదు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. అందుకనే అన్నాను పిల్లలు అడిగితే చేయకపోవడం అనేది ఉండదు. ఇవైతే ఎన్నైనా తినచ్చు, హెల్తీగా హ్యాపీగా తినచ్చు. గోధుమ పిండి మైదా కాదు, వాటర్ మన ఓన్ వాటరే. సో జలుబులు చేస్తాయి, దగ్గులు వస్తాయి, బయట వాటర్ అన్న భయం కూడా ఉండదు. సో ఇలాంటివన్నీ స్నాక్స్ చేసి పెడుతూ ఉంటే పిల్లలకి కొంచెం డిఫరెంట్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకి ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అనేవి వేరుగా ఉంటాయి కదా మనకు కూడా. సో అలా మేమైతే ఎంజాయ్ చేసాము. మా హస్బెండ్ వచ్చినాక ఆయన కనిపెట్టమని సర్ప్రైజ్ అన్నాగానే ఆయన వాటర్ ఆల్రెడీ కనపడి చెప్పేశారు పానీపూరి అని చెప్పనేసి అయితే. ఇది ఈరోజు వ్లాగ్. మీకు సరదాగా నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.